మనలో ఉన్న కొన్ని చెడుల గురించి ఏంటంటే సోమరితనము, బద్ధకము, ఇవి కూడా మనలో ఉన్న చెడే, మనకు నష్టం కలిగించేవి. సోమరితనము అంటే ఏ పని చేయకుండా ఊరికే తిరుగుతూ ఉంటాడు, ఏం చేయడు, ఉద్యోగం చేయడు, సంపాదించడు, ఊరికే తిరుగుతూ ఉంటాడు. వాళ్ళని తిడతారు పెద్దోళ్ళు, ఏంట్రా సోమరిపోతులు తిరుగుతున్నావు అంటారు. చెయ్యాలి ప్రతి ఒక్కడు, పురుషుడు పురుషుడు చేసే పని చేయాలి, స్త్రీ స్త్రీ చేసే పని చేయాలి. ఏమి చేయకండి అలాగా సోమరిపోతులు ఉంటాయి. అలాగే బద్ధకం అంటే చెయ్యగలిగి చెయ్యకపోవడం, లేవగలిగి లేవకపోవడం, రేపు అంటూ పనులు వాయిదా వేయడం, రేపు చేద్దాంలే, ఇదంతా బద్ధకం. ఈ సోమరితనమైనా, ఏమీ చెయ్యకపోవడమైనా, ఈ బద్ధకమైనా మనకెంతో నష్టాన్ని కలిగిస్తాయి. మానవుడికి బద్ధకమే బద్ధ శత్రువు, గుర్తెట్టుకోండి. ఎన్నో చేయగలడు, ఎన్నో సాధించగలడు. ఆ బద్ధకం వల్ల, వాయిదాలు వేయడం వల్ల ఏమి చేయలేడు. 4ంటికి లేవలేకపోతున్నారు అంటే బద్ధకమే. లేచి జూమ్ ఆన్ చేసి వీడియో ఆన్ చేయట్లేదు అంటే బద్ధకం కొంత ఉంది, దీక్షగా చేయట్లేదు సాధన. ఆ పనులు ఈ పనులు చూసుకుంటూ నేను ఉన్నానని చూపిస్తూ ఉంటారు. అందుకే నేను చెప్తూ ఉంటాను, దీక్షగా మీరు సాధన చెయ్యాలి అంటే వీడియో ఆన్ చేసి తప్పనిసరిగా కూర్చోవాలంటాను. అప్పుడు మీరు కరెక్ట్గా చేస్తున్నట్టు. ఎవరి కోసం చేస్తున్నారు మీరు? మీకోసం చేస్తున్నారా, లేకపోతే నా కోసం చేస్తున్నారా, లేకపోతే ఇంకెవరి కోసమైనా చేస్తున్నారా? చేసుకున్న వాడికి చేసుకున్నంత. అరే వచ్చిన అవకాశం దీన్ని వృధా చేస్తే ఎలా? అద్భుతమైన అవకాశం వచ్చింది మనకి, ఎంతో అదృష్టం మనకి. ఈ టెక్నాలజీ పెరగడం, ఈ జూమ్ రావడం, మనం ఈ మార్నింగే పెట్టాలని చెప్పి అనుకోవడం, మరి ప్రతిరోజు కూడా ఈ ఇబ్బంది లేని టైంలో 2.5 గంటలు సీరియస్గా ధ్యానం చేయడం మామూలు విషయం కాదండి. అవకాశాన్ని కోల్పోతే మళ్ళీ ఎక్కడి నుంచి వస్తుందని నేను చూస్తున్నాను. ఎంతోమంది, కొంతమంది చేద్దామనుకుంటారు, ఆరోగ్యం సరిగ్గా ఉండదు. ఇంకా కొంతమంది చేద్దామనుకున్నా ఏయో అవరోధాలు వస్తూ ఉంటాయి. అన్నీ అనుకూలంగా ఉన్నప్పుడు మనం వీడియోలు కట్టేసి అటు ఇటు తిరిగితే ఏంటి ఉపయోగం? చాలా విచిత్రం ఏంటంటే పొద్దున్న 4 గంటలకైనా మీకు ఇబ్బందులన్నీ వచ్చేది. కాబట్టి మీరు చూడండి, ఈ జూమే లేదనుకోండి, మీరు 6, 7ంటికి లేస్తారు. ఈ జూమ్ గురించి లేస్తున్నారు, కానీ అప్పుడే ఇబ్బందులు వచ్చినట్టు వీడియో కట్టేసి ఏయో చేస్తూ ఉంటారు. నేను అందుకే భీమవరం కంపల్సరీగా రండి అంటాను. సాధనలో పట్టు రావాలి అంటే భీమవరం రావాల్సిందే. జ్ఞానం వృద్ధి చేసుకోవాలి అంటే జూమ్లో పాల్గొనవలసిందే.